Welcome to Vision T V news. Vision T V news కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట శ్రీ కంచి స్వామివారి ఆదేశాల మేరకు మఠం శివాలయాన్ని గురువారం సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వ పూర్వ ఆగమ సలహాదారు, దేవస్థానం స్థపతి లక్కావజ్జుల సుబ్రహ్మణ్య సిద్ధాంతి పరిశీలించారు. ఇటీవల పాలేటికి వచ్చిన వరదల వల్ల కొట్టుకు వెళ్లిన బాలాలయం స్థానంలో నవీన బాలాలయాన్ని నిర్మించి దేవతామూర్తులను, జీవ కలశాలను పునః ప్రతిష్ఠించి యథావిధిగా నిర్మాణాలు చేయాలని ఆయన సూచించారు. ప్రస్తుతం నిర్మాణం జరుగుతున్న నూతన దేవాలయం వరదలను తట్టుకునే విధంగా తగు ఎత్తులో ఉందని, ఇబ్బందులేమీ లేవని, వచ్చే నెల నాలుగున నవీన బాలాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని కమిటీని ఆదేశించారు. నవీన బాలాలయ నిర్మాణమయ్యాక విగ్రహాలను ఏర్పాటు చేసి శాంతి హోమం, ప్రాయశ్చిత్త విధులను నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు.
శాంతుల భాగాలు.
ప్రక్రియ భాగాలు.
ఆ!
అలాగే ఆ శ్రేష్ఠులైన వారి మాట వినడం. శ్రేష్ఠులు అంటే శ్రేష్ఠత్వం అంటే నేను పెద్దవాడిని ఎవరిని ఎవరు అనుకోకూడదు. ఎప్పుడు శ్రేష్ఠత్వం అంటే వారు జగద్గురువుల అంటే ఎటువంటి స్థానంలో ఉంటే వారు శ్రేష్ఠులు. ఇప్పుడు మనం ప్రతి ఇంట్లో మనం శ్రేష్ఠులమే, కానీ అలా కాదు. దానికి చెప్పబడిన దాంట్లో ఆ విధంగా చెప్పారు, యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనాః అని చెప్పి మనకు భగవద్గీత ఇత్యాదులన్నీ చెబుతున్నారు. శ్రేష్ఠులనే పదానికి మరి శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కలే ఉన్నారు, భీష్ముడు మిగిలిన వాళ్ళు చెప్పలేదే. అంటే అక్కడ శ్రేష్ఠత్వం అనేటువంటిది కొంతమందికి ఆ వాళ్ళు. అలాగే రెండవది వారి యొక్క వంశానుచారమైనటువంటి పని చేయడం. ఇవన్నీ శాంతిలో లక్షణాలు. దాంట్లో మొట్టమొదటి స్థానచలనం. దీన్ని లౌకికంగా అర్థం చేసుకున్నట్లయితే ఒక వైద్య సంబంధమైనటువంటి వ్యవహారాన్ని వెళ్ళినప్పుడు వారు చెప్పేది మందు తీసుకోవడానికంటే వారిచ్చే ఆహారం నియమాలు ఇవన్నీ చెబుతూ వారిచ్చిన మందు వేసుకోమని చెబుతూ దానికంటే ముందు మీరు స్థానచలనం జరగండి, తద్వారా అనుకూలత్వం కలుగుతుంది. అలానే శాస్త్రంలో కూడా స్థానచలనం, స్వస్థానాత్ చలితే బింబే అనే పదాన్ని కూడా, అదొకటే కాదు ఇంకో మాట చెప్పారు చూడండి, గజ చోరైశ్చ చలితే నదీ స్రోతస సంభవే. పూర్వం గజాలు ఇవన్నీ బాగా వచ్చి అడవుల్లో ఉండేవి కదా, వాటి వల్ల ఏమైనా జరిగితే దాంట్లో ఏమిటి చెప్పారంటే ఇక్కడ సింహకూట మహానాసిక పోతేచ విహీనకే.
ఏనుగులు.
దేవాలయానికి కూడా మన శరీరంలో ఎట్లా భాగాలు ఉంటాయో నాసిక, ఉపనాసిక, కంఠము, ఉపకంఠము ఇలా ఉంటాయి. చిన్న చిన్న ముద్దల్లాగా ఉండే బొమ్మల్లాగా కూడా ఒక్కొక్క పదం పేరు. ఆ చిత్రవనము, అధిష్టానము, ఉపపీఠం, పాదవర్గం, స్తంభవర్గం, ప్రస్తరము, కూటమి, కొడంగి, పాదుక అని పేర్లు. దాంట్లో చిన్నది విరిగిపోయినా దానికి ఏం చేయాలో చెప్పారు. మొత్తం వెళ్ళిపోవడం కాదు. అలా చెప్పిన దాంట్లో స్థలకర్మ విహీనేవా శూలేచ పతితే భువి, స్థలకర్మ విహీనమై జరిగినప్పుడు కూడా ఏం చేయాలి. అలాగే చోరములు, చోరత్వం, కొంతమంది చోరత్వంతో మొన్న రీసెంట్లీ తిరుపతి దగ్గర ప్రాంతంలో ఒక దేవాలయంలో చోరులు ఓ దేవాలయంలో ఉన్న మూర్తిని అమ్మవారిని తీసుకువెళ్ళారు.
దొంగలు.
మరి దైవవశం చేత మళ్ళీ వాళ్ళకి ఏదో అనిపించి మరో చోట పెట్టి వారే పూజలు చేస్తున్నారు.
పెట్టారు.
ఇప్పుడు ఈ గుళ్ళో పూజ చేయించడానికి ఇక్కడ గుడి కట్టాలా, అక్కడ ఏం చేయాలని చెప్పి మొన్న పిలిచారు. దానికి వెళ్ళి దానికి శాస్త్ర ప్రమాణం చెప్పారంటే మహర్షులు మనకంటే వెయ్యి రెట్లు ముందుగానే ఆలోచించి ధర్మశాస్త్రాన్ని రాశారు. కానీ దాన్ని చదవడం మాత్రం మనం చేసి చెప్తున్నాం, మనం కొత్తది చెప్పట్లేదు. ఉన్న విషయాన్ని అధ్యయనం చేసి దాన్ని వ్యక్తీకరణ చేస్తున్నాం. వీటన్నిటినీ భయపడాల్సిన పని లేకుండా చక్కగా ముందుగానే చెప్పారు. దాన్ని అనుసరించడమే. మనకు తెలియనిప్పుడు పెద్దలు ఏది చెప్పారో, శాస్త్రం ఏది చెప్పిందో ఆ దాన్ని అనుసరించి వెళ్ళడమే అత్యంత ఉపయోగకరమైనటువంటి విషయం.